హలో ఫ్రెండ్స్, ఇల్లు ఇల్లాలు పిల్లలు సీరియల్లో రామరాజుకి సేనాపతి వల్ల అంటే ప్రేమ వాళ్ళ నాన్నగారి వల్ల బాగా అవమానం జరుగుతుందన్నమాట. ఈరోజు ఎపిసోడ్లో అవమానానికి మరింత కుంగిపోతూ ఉంటారు. అలాగే వేదవతిని కూడా మాట్లాడాడు, నువ్వు కూడా నన్ను మోసం చేసావని చెప్పేసి వాళ్ళ ఆవిడని కూడా తిడతాడు అనమాట రామరాజు. ఈరోజు అయితే ప్రేమను నిలదీస్తారనమాట. అండ్ అలాగే పెద్ద కోడలు ఇంట్లో జరిగినాయని వాళ్ళ అమ్మకు పోసుకొచ్చినట్టు చెప్పి ఇంటి పెత్తనం నువ్వే తీసుకోవాలి అని చెప్పి కూతురికి ఇంకా ఎక్కిస్తుంది అనమాట. ఈరోజు ఎపిసోడ్ జరగబోయేది ఇదే. ఈ ఎపిసోడ్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోతూ. స్టార్టింగే వేదవతి ప్రేమను అడుగుతుంది, నా మీద ఒట్టేసావు కదా, అయినా ఎందుకే ఇలా చేసావు, మాట తప్పావు కదా, నేను నీకు అవసరం లేదని కదా ఇలా చేసావు, ఎందుకే ఇలా చేసావు అని ప్రేమ నిలదీస్తుంది వేదవతి. ఎందుకు ఎందుకు అనేసరికి ధీరజ్ కోసం గట్టిగా అరుస్తుంది ప్రేమ. ధీరజ్తో పాటు అక్కడ ఉన్న వాళ్ళంతా అందరూ షాక్ అయిపోతారు. మీరంతా మీ గురించి ఎలా అయితే ఆలోచిస్తున్నారు, నేను ధీరజ్ గురించి ఆలోచించాను. అతడు నా కోసం సైకిల్ తొక్కుతూ ఫుడ్ డెలివరీ చేస్తున్నాడు, తిండి నిద్ర లేకుండా కష్టపడుతున్నాడు. మీ ఆయన మిమ్మల్ని ఒక్క మాట అన్నారని మీరు అంతలా బాధపడుతున్నారు, మరి మా ఆయన నా కోసం అంత కష్టపడుతుంటే నాకు బాధ ఉండదా? నా గురించి అతను అంత బాధ్యత తీసుకున్నప్పుడు మరి నేను తోడుగా నిలబడొద్దా? నేను జాబ్ చేస్తానని మీ అందరినీ బతిమలాడాను, కానీ మీరు ఎవరూ నా బాధను అర్థం చేసుకోలేదు. మరి మీరు కూడా చెప్పకుండా తెలియకుండా జాబ్ చేయడం తప్ప మరి నాకు మరో దారి ఏముంది? ఎప్పుడు కూడా మీరు మీ పరువు తీసాననే మాట్లాడుతున్నారే తప్ప నేను ఎందుకు అలా చేశానో మీరు అర్థం చేసుకోవడం లేదు అని ఏడుస్తూ ఉంటుంది ప్రేమ. అప్పుడు పెద్ద కోడలు ఎంట్రీ ఇస్తుంది అనమాట. అయ్య బాబాయ్, మీరు భలే చెప్తారమ్మా, భార్య కోసం భర్త పనిచేయడం సృష్టి ధర్మం, మామయ్య పనిచేయడం లేదా, మా ఆయన పనిచేయడం లేదా? ఈ లోకంలో మీ ఆయన ఒక్కడే కష్టపడుతున్నట్టు విడ్డూరంగా మాట్లాడుతున్నావు ఏంటి నువ్వు? మామయ్య గారు ఏం మాట్లాడుతున్నారో ఏం మాట్లాడారో విన్నారా? విన్నావు కదా, మీ వాళ్ళు మాట్లాడిన మాటలకు అక్కడే చచ్చిపోయాను అని అన్నారు. అంటే నువ్వు ఇలా చేసి దేవుళ్ళంటే మామయ్య గారిని చంపేయడమే పనిగా పెట్టుకున్నావా అని ఇంకా అగ్నికి ఆజ్యం పోసే పనులు చేస్తుంది అనమాట మన శ్రీవల్లి, అగ్గిపుల్ల కోడలు శ్రీవల్లి. ఇంతలో నర్మదా కల్పించుకొని ఏం మాట్లాడుతున్నావు అక్క, నువ్వు ప్రేమ చేసిన దాంట్లో తప్పే ఉందని అంటుంది. ఏటేటి తప్పే ఉందా, మామయ్య గారు జాబ్ చేయడానికి వీల్లేదని చెప్పాక కూడా దొంగచాటుగా వీళ్ళు డ్యాన్స్ క్లాసులు చెప్పడం తప్పు కదా అని అడుగుతుంది శ్రీవల్లి. చెప్పకపోవడం తప్పే, కానీ భర్త కోసం నిలబడటం తప్పు లేదు. భర్తకు కష్టం వస్తే ప్రతి భార్య అండగా నిలబడుతుంది. ధీరజ్ విషయంలో ప్రేమ చేసింది కూడా అదే, అందులో తప్పే ఉందని అంటుంది నర్మద. ఇంకా ఆ మాటతో రామరాజు కోపం తన్నుకొచ్చేస్తుంది. ఆపుతారా ఇంకా ఆపుతారా అంటూ రంకెలేస్తాడు రామరాజు. నేను మిమ్మల్ని ప్రేమ పెళ్ళిళ్ళు చేసుకోవద్దని ఎందుకు చెప్పానో తెలుసా? ఎందుకేరా ఇలా అవుతుందని తెలిసారా? మీరు నా మాట దాటి ప్రేమ పెళ్ళిళ్ళు చేసుకొని పరువు తీసే కోడల్ని ఇంటికి తీసుకొచ్చి కన్న రుణాన్ని బలి తీర్చుకున్నారు కదరా అని కొడుకులు తిడతాడనమాట. నడివీధిలో నాకు ఇంత అవమానం జరిగినా కూడా తన భర్త కోసం తాను ఏమైనా చేస్తానని అంటుంది ఒక కోడలు. మావయ్య జీవోత్సవం అయిపోయినా పర్లేదు, భర్తకి భార్య అండగా నిలబడాలని అంటుంది ఇంకో కోడలు. సభాష్, నన్ను నా పరువును తగలేసే కోడలు నాకు బహుమతిగా ఇచ్చారు అంటూ ధీరజ్ ప్రేమగా కొనిచ్చిన చిరిగిపోయిన షర్ట్ తీసేసి అతని మొహాన్ని విసిరి కొడతాడు రామరాజు.
ఏ దరి చేరని ఏ వైపో సాగునో కలకలగా మిగిలిదేనో సాంగ్ వేసుకొని మరీ వాళ్ళు బాధపడుతూ ఉంటారనమాట. నా కూతుర్ని ఎందుకు అలా బాధ పెడుతున్నారు, తన కాపురాన్ని కూల్చాలని ఎందుకు చూస్తున్నారు, ఎందుకు నా కూతుర్ని టార్చర్ చేస్తున్నారు, తన అత్తవారింట్లో తను బతికేదో తను బతుకుతుంది కదా అని ప్రేమ వాళ్ళ అమ్మ ఇటు పక్క వీళ్ళని చూపిస్తారనమాట. అడుగుతుంది, దాన్ని అలా బతకనివ్వచ్చు కదా అని భద్రావతి సేనాపతిని అడుగుతుంది ప్రేమ వాళ్ళ అమ్మ రేవతి. ఏంటే బతుకు అది ఓ బతికేనా, దాన్ని ఎలా పెంచామో నీకు తెలియదా, మహారాణిలా పెరిగిన పిల్లతో పనులు చేస్తుంటే కోపం రాదా అని అంటారు భద్రావతి సేనాపతులు. మనం లక్ష అనుకుంటాం కానీ ప్రేమతో ఆ దేవుడు ఆ ఇంటితో రాసి పెట్టాడు, వదిలేయచ్చు కదా అని అడుగుతుంది ప్రేమ తల్లి రేవతి. ప్రేమ అంత ఆనందంగా కాపురం చేసుకుంటుంటే చూసి ఆనందించాల్సింది పోయి బాధపడతారేంటి, దానికి నీళ్ళు అయినా దానికి నీళ్ళు వదిలేసామని అన్నారు కదా, మళ్ళీ దాని కాపురంలో నిప్పులు పోస్తారు ఎందుకని అడుగుతుంది శారదాంబ. తెంపేసుకోవడానికి అది పేగుబంధం అమ్మ, అది నా కన్న కూతురు, నా కూతురు జీవితంలో నాశనం అయిపోయిందని నేను ఎంత బాధపడుతున్నానో నీకు తెలియదా, నీకు అనిపించడం లేదమ్మా అని అంటాడు సేనాపతి. దీనికి అంతటికి కారణం ధీరజ్ గాడే నాన్న, వాడి చెల్లిని మాయ చేసి పెళ్లి చేసుకున్నాడు, ఆ ధీరజ్ మన ఇంటి వెలుగును దూరం చేశాడని ప్రేమ వాళ్ళ అన్నయ్య పగ పెంచుకుంటాడనమాట. ఇంకా ధీరజ్ రాతే తారుమారై గతం కోరే అంటే సాంగ్ వేసుకొని ధీరజ్కి ఒక సాంగ్ వేస్తారనమాట. మరి బాధపడుతుంటాడు. ఊరుకోర చిన్నోడా అంటూ ఓదారుస్తూ ఉంటారు ఇద్దరు అన్నయ్యలు. చిచి దీని అమ్మ జీవితం ఏం జీవితం నాది, దరిద్రానికి నేనంటే లవ్ ఎక్కువ అనుకుంటూ అది నన్ను ఎప్పుడూ నన్ను హక్ చేసుకుంటూనే ఉంటాయి, పొరపాటును కూడా కాసేపు నన్ను వదిలిపెట్టడం లేదు. దానికి నిదర్శనమే చిరిగిపోయిన షర్టు. లైఫ్లో ఫస్ట్ టైం నా కష్టంతో నాన్నకి షర్టు తీసుకున్నా, ఆయన కోపంతో తీసుకోరేమో అనుకున్నా, ఆయన తీసుకొని వేసుకున్నారు. అది చూసి ఆనందంతో పొంగిపోయాను రా, ఈ షర్ట్ వేసుకుని నాన్న నా ముందు చిన్నపిల్లల్లా తిరిగాడు. ఆయన అలా చూసి కళ్ళలో నీళ్లు తిరిగాయి. చిన్నప్పుడు నాకు ఒక షర్ట్, నా నాన్న నాకు షర్ట్ కొనిచ్చినప్పుడు నేను ఎలా మురిసిపోయేవాడిను, నేను కూడా అలాగే మురిసిపోయాను. నాన్నలో నన్ను నేను చూసుకున్నాను రా, నాన్న ఈ షర్టు జీవితాంతం జ్ఞాపకంగా దాచుకుంటాడు అనుకున్నా, కానీ 10 నిమిషాల్లో తలకిందులు అయిపోయి నాన్న నన్ను అర్థం చేసుకుంటారు, నన్ను ఆప్యాయంగా దగ్గరికి తీసుకుంటారు అని చిన్న ఆశ కలిగింది. కానీ ఆ ఆశ క్షణాల్లోనే కూలిపోయింది. నేను జీవితాంతం నాన్నకు దగ్గర అవ్వలేను, నాన్నతో సంతోషంగా గడిపే క్షణాలే లేవేమో. నాన్న నేను పక్క పక్కనే ఉన్నా సరే కలుసుకోలేనంత దూరం పెరిగిపోయింది. నేను నాన్నకు శాశ్వతంగా దూరం అయిపోయాను. దీని అంతటికీ నేను ప్రేమను పెళ్లి చేసుకోవడమే కారణం అని ఏడుస్తూ ఉంటాడు ధీరజ్. ఇంకా తర్వాత ఏమో పెద్ద కోడలు ఉంది కదా, మన అగ్గిపుల్ల కోడలు, తను ఏం చేస్తుందంటే వాళ్ళ అమ్మకు ఫోన్ చేస్తుంది. వాళ్ళ అమ్మగారు ఏమో కూతురు 10 లక్షలు అడగడానికి ఫోన్ చేస్తుంది అనుకొని ఫోన్ లిఫ్ట్ చేయదనమాట. అయినప్పటికీ తను ఫోన్ చేస్తూనే ఉంటుంది. ఫోన్ చేస్తే ఇంకా 3-4 సార్లు చేసేసరికి తీస్తుంది అనమాట. తీసి, ఏంటి అమ్మ ఎన్నిసార్లు ఒకసారి ఫోన్ తీవా నువ్వు, ఎన్నిసార్లు చేయాలి నీకు అని చెప్పి తిడుతుంది అనమాట. ఏంటమ్మా ఏంటి అంటే, నువ్వు 10 లక్షల గురించి అడుగుతాను, నువ్వు ఫోన్ చేస్తే గుండె గుబేలమంటుంది తల్లి అంటే, ఇప్పుడు దాని గురించి కాదమ్మా మంచి విషయం షేర్ చేసుకోవడానికి ఫోన్ చేశాను అంటే, ఏంటే మంచి అంటే, ఇద్దరు కోడల్ని మా మామయ్య గారు అసలు మాట్లాడొద్దన్నారు, మా అత్తయ్య గారు కూడా మాట్లాడొద్దన్నారు, వాళ్ళిద్దరి మీద బాగా కోపం వస్తుంది. ఆ ప్రేమ చేసిన పనుల వల్ల ఎదురింటి ప్రేమ వాళ్ళ నాన్నగారు మా మామయ్య గారిని బాగా అవమానించారు, దానివల్ల వాళ్ళకి విపరీతంగా కోపం వచ్చేసింది అని అంటుంది అనమాట. అదే నేను నీకు ప్లస్ పాయింట్, దాన్నే నువ్వు మార్చుకోవాలి, నీకు నచ్చినట్టు మార్చుకోవాలి, నువ్వు ఆ ఇంటిని గుప్పెట్లో పెట్టుకోవాలి, పెత్తనం తీసుకోవాలి అని కూతురికి చెప్తుందనమాట. అసలు ఎంత జరిగిందంతా చెప్తుంది. ప్రేమ నర్మదని మా అత్తయ్య ఎప్పుడు చూసినా సంకలో కుక్క పిల్లల్ని వేసుకొని తిరిగినట్టు తిరుగుతుంది కదా, ఇప్పుడు ఏం చేయాలి అంటే ఇప్పుడు వాళ్ళిద్దరి మీద ఉన్న కోపాన్ని నువ్వు ఇంకా ద్వేషంగా మార్చాలి. ఏ సందర్భం దొరికినా కూడా దూరిపోయి వాళ్ళిద్దరి మీద మీ అత్తయ్య గారు అసలు కలుసుకునేలా చేయకూడదు, నువ్వే మంచి కోడలు అని చెప్పేసి తన ముందు గొప్పగా నటించి బాగా అత్తయ్య గారు ఉత్తమ కోడలు అనేటట్టు, నా పెద్ద కోడలు బంగారు అనేటట్టు చేసుకోవాలమ్మా. ఇదే మనకు మంచి అవకాశం, ఈ అవకాశం మిస్ అయితే మనకి రాదు, చూసుకో మరి అని కూతురుకి చెప్తుందనమాట. మరి ఎందుకు ఇలాంటి ఎపిసోడ్ పెట్టారో నాకైతే అర్థం కాలేదండి. కూతురు అలా చెప్పిందా, ఈవిడ చెప్పడమేనా, మరి డైరెక్టర్ ఏం చేయాలనుకుంటున్నారో మనకు తెలియదు. మొత్తానికి ఆ ఇంటి తాళాలు పెత్తనం అంతా నీ చేతులకు రావాలి, మీ మావి గారిని మీ అత్తయ్య గారిని నీ వైపే తిప్పుకోవాలి, ఇది కనుక చేస్తే నీకు చాలా మంచి తల్లి అని చెప్తుంది అనమాట. అట్టగే అమ్మాయి నువ్వు చెప్పినట్టే చేసేస్తానే అమ్మా అని ఆ అమ్మాయి కూడా అంటుంది అనమాట శ్రీవల్లి. అయ్య బాబాయ్ అయ్య బాబా, నా కూతురు ఎంత మంచిదే తల్లి, నా చెప్పిన మాట పొల్లుపోకుండా చేస్తుంది, ఇలాంటి కూతురు నాకు ఇది మంచి కూతురు ఇచ్చావు అని ఆవిడ మురిసిపోతుంది అనమాట. ఇంకా ప్రేమ నర్మదలకి ఇద్దరికి వాళ్ళ అత్తయ్య గారు వాళ్ళ మామయ్య గారు తిట్టేసరికి శ్రీవల్లి అయితే చాలా సంతోషపడి సంబరపడిపోతుంది అనమాట. మరి రేపు ఉంటుంది ముందుంది ముసల పండగ అన్నట్టు ఈవిడికి 10 లక్షల మ్యాటర్ బయటకు వస్తే అప్పుడు ఉంటుంది అసలు ఆయన. మరి అది ఎందుకో బయటికి రాకుండా కవర్ చేస్తూ ఉన్నారు. వాళ్ళు డమ్మీ చెక్ ఇచ్చారు కదా, మరి పెద్ద అబ్బాయి అక్కడికి వెళ్ళి ఆ డమ్మీ చెక్ మరి పని చేస్తుందో లేదో చూసుకోలేదట్టుంది. అది కమింగ్ అప్స్లో వస్తాయో లేవో తెలియదు. ఇంకా ఈరోజు సీరియల్ అయిపోయిందంటే కమింగ్ అప్లో ఏం జరుగుతుందంటే అబ్బాయి ధీరజ్ బాధపడుతూ ఉంటే ప్రేమ వెళ్ళి చేతుల్లో అక్కడక్కడ సారీ అని చెప్పి చెప్తూ ఉంటుందన్నమాట. అయినా ధీరజ్ పట్టించుకోడు. ఇంకా మరి చూద్దాం రేపటి ఎపిసోడ్లో ఏం జరుగుతుంది అనేది. ఈరోజు ఎపిసోడ్ ఇక్కడితో అయిపోయిందండి. ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. Thank you so much for watching.